Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని episode number one twenty three. ఓయ్ ఏంటే ఇంకా దొర్లుతున్నావు అన్నాడు బాలు. రోజు మార్నింగ్ లేస్తున్నా కదా అంటూ బాలు చూపుకి మొహమంతా ముడిచి నిద్ర లేచాక అలా కోపంగా ఎందుకు చూస్తావు? నా డే మొత్తం అలాగే ఉండాలనా అంది చిన్ని బోర్లా తిరిగి పిల్లోపై తలపెడుతూ. ఒసే నేనేదో నార్మల్గా చూసా అంతే అంటూ వాకింగ్కి వెళ్ళేసి రావడంతో చెమట పట్టిన టీషర్ట్ తీసి ఫ్యాన్ కింద నిలబడ్డాడు బాలు. నువ్వు నార్మల్గా చూసావా? అందులో వంద బూతులు వెతుక్కోవచ్చు అంటున్న చిన్నీని చూసి నీకు మాటలు చాలా ఎక్కువయ్యాయే, కొత్తలో ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థం కాదు, ఇప్పుడేమో ఎదుటి వాళ్ళకి ఎన్ని విధాలుగా మాటలు అప్పచెప్పాలో అన్ని విధాలుగా మాట్లాడుతున్నావు కదా అంటూ కిందకి వంగి పైకి లేచి వీపు షో చేస్తున్న ఆమె టాప్ని కిందకి లాగాడు బాలు. ఇవిటికేం తక్కువ లేదు అని మూతి తిప్పిన చిన్నీని చూసి అసలేంటే నీ బాధ, ఇప్పుడు నైట్ నుంచి చిటపటమంటూనే ఉన్నావు అన్నాడు బాలు చిన్ని పక్కన కూర్చుంటూ. అరే వీకెండ్ కదా అని బయటకు తీసుకెళ్ళమని అడిగితే అవసరం లేదని చెప్పి ఇప్పుడు నా బాధ ఏమని అడుగుతున్నావా అంది చిన్ని. నాకు నిజంగా బయటికి వెళ్ళడం ఇష్టం లేదే. ఈ ఐదు రోజులు ఆ వర్క్లో జనాల మధ్యనే ఉంటూ ఆ ట్రాఫిక్లో కూడా జనాల మధ్యలోనే తిరుగుతూ ఈ రెండు రోజులు కూడా అలాగే తిరగాలంటే అస్సలు నచ్చడం లేదు. నేనేదో నీతో ఈ టూ డేస్ పీస్ఫుల్గా ఉందామనుకుంటే కాకిలా ఒకటే పాట పాడుతున్నావుగా నైట్ నుంచి. లే లేచి అరగంటలో రెడీ అవ్వు అన్నాడు బాలు. ఎక్కడికి అంది చిన్ని అయోమయంగా చూస్తూ. మైసూర్ ప్యాలెస్ చూడాలన్నావుగా, అక్కడికే వెళదాం, నేను స్నానం చేసి వస్తాను అని బాలు పైకి లేచి వెళ్ళడంతో వద్దు నాకు వెళ్ళాలని లేదు అంది చిన్ని కూడా లేచి కూర్చొని. దాంతో బాలు వెనక్కి తిరిగి సీరియస్గా చిన్నీని చూస్తూ కథలు పడకు, వెళ్ళాలని అన్నావుగా, మూసుకొని రెడీ అవ్వు అని కోపంగా చెప్పడంతో బాలు అంటూ పైకి లేచి పరిగెడుతూ వెళ్ళి అతని వీపుపై ఎక్కి మెడ చుట్టూ చేతులు వేసింది చిన్ని. ఒసేయ్ కింద పడుంటే నడుము విరిగేది అని ఆమె కాళ్ళు పట్టుకున్నాడు బాలు. ఏ నడుము విరిగితే నన్ను చూసుకోలేవా, వదిలేస్తావా అని తల పక్కకు వంచి తననే చూస్తూ అడుగుతున్న చిన్నీని చూసి నిద్రలేచి అవేం మాటలే, ఇంకెప్పుడు అలా మాట్లాడకు అని ఆమె కాళ్ళపై నిమురుతూ దిగే నేను స్నానానికి వెళ్ళాలి అన్నాడు బాలు.
నో, నిజంగా నాకెక్కడికి వెళ్ళాలని లేదు. కాఫీ చేస్తావా? అంది చిన్ని. చేస్తాను కానీ దిగవా? అన్నాడు బాలు. ఏం నన్ను మోయలేవా అని చిన్ని అడగడంతో, ఆ నువ్వు వంద కేజీలుంటావు మరి, అందుకే నిన్ను మోయలేనని ఆమె కాళ్ళపై ఒకటేసి అలాగే కిచెన్లోకి వెళ్ళాడు బాలు. కిచెన్ స్టాండ్ పై చిన్నీని కూర్చోపెట్టి స్టవ్ పై గిన్నె పెట్టి పాలు పోసి, ఇప్పుడు చెప్పవే ఎక్కడికి వెళ్దాం అన్నాడు బాలు. నిజంగానే ఎక్కడికి వద్దు అంది చిన్ని. మరి ఎందుకు అడిగావు అని బాలు సీరియస్గా చూడడంతో ముందుకు వంగి అతని ముక్కుపై ముద్దు పెట్టి, కోపం ముక్కు మీదే ఉంటుంది కదా నీకు అంది చిన్ని అతని మెడ చుట్టూ చేతులు వేసి. అడిగిన దానికి ఆన్సర్ ఇది కాదు అన్నాడు బాలు తనని చుట్టుకొని ఉన్న ఆమె కాళ్ళు పట్టి దగ్గరకు లాక్కుంటూ. ఆన్సర్ అంటే ఏం చెప్పను, ముందులాగానే ఉన్నావా నువ్వు? ఉదయం లేచి నువ్వు ఆఫీస్కి నేను కాలేజ్కి వెళ్ళిపోతాము. మళ్ళీ వచ్చాక కాసేపు ఇంట్లో వాళ్ళతో మాటలు, టీవీ చూడడం లేదా చదువుకోవడం, తినడం, పనుకోవడం, మంత్లీ టూ వీకెండ్స్ ఇంటికి వెళ్ళడం, అంతే కదా అంది చిన్ని. సో అన్నాడు బాలు. ఈ వీకెండ్ ఇంటికి వెళ్ళలేదు, అందుకే అలాగైనా బయటకి తీసుకెళ్తావేమో అంటున్న చిన్ని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ నిజం చెప్పే అన్నాడు బాలు. నిజం కావాలా నిజం అని పళ్ళు కొరుకుతూ, అసలు ఇంత దగ్గరగా వచ్చి ఎన్ని రోజులు అయ్యింది నువ్వు? నీకు ముద్దొస్తే ముద్దు పెడతావు, లేదా అది కూడా లేదు. ఒకప్పుడు నీ టచ్తో ఊపిరి ఆగిపోయేలా చేశావు, ఇప్పుడు టచ్ చేయాలన్న ఆలోచన కూడా లేదు. డైలీ నీతోనే ఉన్నా కదా, అందుకే కేర్లెస్ నీకు అంది చిన్ని. కేర్లెస్ అనే ప్లేస్లో అందరిలా బోర్ కొట్టేశానని అంటావనుకున్నా, బ్రతికిపోయావు అన్నాడు బాలు. అని ఉంటే అంది చిన్ని డౌట్గా బాలుని చూస్తూ. ఆ మరిగే పాలని నీ గొంతులో పోసేసుంటా, ఇంకోసారి ఆ మాట అనడానికి నీ గొంతు రాదుగా అంటున్న బాలుని చూసి నవ్వుతూ, నిజంగానా అని అడుగుతున్న చిన్నీని చూసి ముందుకు వంగి ఆమె పెదవులపై ముద్దు పెట్టి చెంపపై చేయి వేసి నిమురుతూ, నాతో పాటు నువ్వు కూడా కంట్రోల్ చేసుకోలేని ఫీలింగ్స్తో బాధపడకూడదని సైలెంట్గా ఉన్నాను, అంతేకాని కేర్లెస్ కాదే అన్నాడు బాలు. బాలు వీపు చుట్టూ చేతులు వేసి అతని గుండెపై తలపెట్టి హత్తుకుంది చిన్ని. నమ్ముతున్నావా లేదా అన్నాడు బాలు ఆమె వెన్నుపై తన చేతి వేళ్లను కదిలిస్తూ.
నువ్వేం చెప్పినా కళ్ళు మూసుకొని నమ్ముతాను. Because I love you అంది చిన్ని. ఆమె మాటలకి నవ్వుతూ తలపై ముద్దు పెట్టి, ఈ షార్ట్స్ వేసుకొని డైలీ నన్నేం చేయాలని నీ ప్లాన్ అన్నాడు బాలు ఆమె కాళ్ళపై ఉన్న చేతులని తొడలపై వేసి అదిమేస్తూ. నీకు ఏం చేయాలని ఉంటే అది చెయ్యి, అస్సలు అడ్డు చెప్పను అని అతని చెవి దగ్గర గుసగుసగా చెప్పింది చిన్ని. బాగా చెడిపోయావే నువ్వు అంటున్న బాలు మాటలకి నీతోనే కదా పర్లేదులే అంది చిన్ని నవ్వుతూ. దేవుడా, ఉదయమే ఇది దీని మాటలతో నా మనసుని పరుగులు తీయించేస్తోందిగా అని మనసులో అనుకుంటూ ఆమెని దగ్గరకు లాక్కున్నాడు బాలు. ఇద్దరి శరీరాలు గాలి కూడా దూరనంతగా హత్తుకుపోవడంతో ఇంకోసారి ఆలోచించుకోవే అంటున్న బాలు పెదవులపై ముద్దు పెట్టింది చిన్ని. ప్రతిరోజు ఆమెని ఎక్కడ డిస్టర్బ్ చేస్తాడో అని కష్టంగా దూరంగా ఉంటున్న బాలు చిన్ని ముద్దు పెట్టి ఆమె అనుమతి తెలపడంతో తిరిగి ఆమె పెదవులపై ముద్దు పెట్టాడు. ఆమె పెదవులు లీక్ చేస్తూ పెదవులు దాటి లోతుగా ముద్దుని కొనసాగిస్తున్న అతని వేగాన్ని తట్టుకోవడం చిన్ని వలన కాలేదు. అతని వీపుపై తన గోళ్లతో అదిమేస్తూ పెనవేసిన ఇద్దరి నాలుకలని వేరు చేస్తూ వెనక్కి వాలిపోయింది చిన్ని. ఏ మాత్రం ఆమెకు దూరం జరగడం తనకి ఇష్టం లేకపోయినా ఆమె ఊపిరి భారం అవడంతో ఆమె పెదవులు వదిలి మెడపై ముద్దు పెడుతూ ఆమె నడుముని బంధించాడు బాలు. చేతులని కిచెన్ స్టాండ్ పై పెట్టి వెనక్కి వాలి తలని వెనక్కి వంచడంతో అతనికి మరింత వీలుగా ఉండి ఆమె మెడపై పెదవులతో పాటు నాలుకతో కూడా యుద్ధం చేశాడు అతను. అతని యుద్ధం తట్టుకోవడం ఆమె తరమా? ఒక చేతిని అతని తలపై వేసింది కానీ దూరం జరపలేకపోయింది. అతని నడుము చుట్టూ ఉన్న కాళ్ళు బిగిస్తూ బాలు ప్లీజ్ అని చిన్ని వణుకుతున్న స్వరంతో అడగడంతో ఆమె మెడను వీడి భారంగా మారిన ఆమె గుండెలపైకి జారుతూ కళ్ళు మూసుకొని ఉన్న ఆమె మోము చూసి మరోసారి ఆమె పెదవులు అందుకున్నాడు అతను. కిచెన్లోని వేడి వలనో ఇద్దరి శరీరంలోని కలుగుతున్న వేడి వలన ఇద్దరికీ ఎక్కువగా చెమటలు కారుతున్నాయి. శ్వాస తీసుకోవడం కష్టం అవడంతో తనని వదలమని బాలు భుజంపై కొట్టిన చిన్ని పెదవికి పడిన ఘాటుకి మంట తెలిసేలోపు అతని పెదవులు ఆమె గుండెలపై చేరాయి. మొదటిసారి అతను ఆగుతాడా ఇప్పుడు అన్న అనుమానం ఆమెలో మొదలైనా అతను అన్ని హద్దులు చెరిపేస్తూ ముందుకు వెళ్ళినా తనకి మాత్రం ఆపే ఉద్దేశం లేకపోవడంతో ఆ విషయాన్ని వదిలేసింది చిన్ని. అతని చేతులు నడుముని దాటి ఆమె వెనకటి ఎత్తులను చేరడంతో అతని తలలో ఉన్న చేత్తో జుట్టును బిగించింది చిన్ని. తన తలని ఆమె మరింతగా అదుముకోవడంతో మోహం నుంచి బయటపడిన బాలు చిన్నీని గట్టిగా హత్తుకున్నాడు. సడన్ గా బాలు చేతులు తన వీపు చుట్టూ చేరడంతో ఎమోషనల్ లెస్ గా అతడిని చూసింది చిన్ని. ఆమె మైండ్లో మాటలు అర్థమవడంతో I'm sorry, so sorry ఏ అని బాలు చిన్నగా చెప్పాడు. అప్పటి వరకు కంట్రోల్ అవని ఆమె ఫీలింగ్స్ అన్నీ అతని గొంతులో బాధకి వెంటనే తగ్గిపోయాయి. కొత్తగా సారీ ఎందుకు చెబుతున్నావు హీరో అంది చిన్ని అతని చుట్టూ ఉన్న చేతులు బిగించి ప్రేమగా చూస్తూ. ఇంత అందం పక్కలో బెల్లంలా ఉంటే దూరంగా ఉన్నానని నా అంతరాత్మ తెగ ఫీల్ అవుతుంటే దానికి చెప్పానులే అన్నాడు బాలు కూడా నవ్వుతూ. అతని కవరింగ్కి నవ్వుకుంటూనే అతని భుజంపై ఒకటేసి ఆగవేమో నువ్వు అనుకున్నా అంది చిన్ని బాలు కళ్ళల్లోకి చూస్తూ. నిజంగానే ఆగకూడదని అనుకున్నానే, నీకు దూరంగా ఉండడం చాలా కష్టమని. ఆమె చెంపనిమిరి రెండు బుగ్గలపై ముద్దులు పెట్టి సడన్ గా స్టవ్ వైపు చూశాడు. హాఫ్ లీటర్ పాలు చిన్న గ్లాస్కి కూడా సరిపోనంత మరిగిపోయి ఉండడం చూసి వెంటనే స్టవ్ ఆఫ్ చేశాడు బాలు. ఓ గాడ్ అంటూ చిన్ని పకపకమని నవ్వుతుంటే నడుముపై చేతులు పెట్టుకొని కోపంగా చిన్నీని చూస్తూ అంతా నీ వలనే అన్నాడు బాలు. హా అంతా నా వలనే, నేనే ఆగలేకపోయా అని నవ్వుతూ అంటున్న చిన్ని భుజంపై బాలు రెండు వేయడంతో తన స్లీవ్స్ పైకి లాక్కొని బాలు తలపై ఒకటేసి పరిగెడుతూ వెళ్ళిపోయింది చిన్ని. ఏ నా మీదే చెయ్యెత్తుతావా అంటూ చిన్ని వెనకే బాలు పరిగెత్తడంతో ఇద్దరూ హాల్లోనే రౌండ్స్ తిరుగుతుండగానే కాలింగ్ బెల్ మోగడంతో ఆగిపోయింది చిన్ని. ఈ టైంలో ఎవరే అని బాలు అంటే వెజిటేబుల్స్ వచ్చాయేమో అందుకే ఎవరైనా వచ్చి ఉంటారు పిలవడానికి అంది చిన్ని టైం చూసి. ఉండు ఫస్ట్ వెళ్ళి చూస్తాను అని డోర్ ఓపెన్ చేసిన బాలు ఎదురుగా నిలబడి ఉన్న రామ్ అవని అభిరామ్లని చూసి కొంచెం ఆశ్చర్యపోయాడు.